హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. జగన్ను తిట్టాలన్నారు, నాకు నచ్చలేదు, సొంత గూటికి ఆళ్ల రామకృష్ణారెడ్డి. గతేడాది చివర్లో వైసీపీ నుంచి వైదొలిగి అదే సమయంలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తిరిగి సొంత గూటికి చేరారు. మంగళవారం మధ్యాహ్నం పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మళ్లీ పార్టీలో చేరారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కండువా కప్పి RK ను పార్టీకి ఆహ్వానించారు. వైఎస్ షర్మిల ఏపీపీసీసీ చీఫ్ అయిన తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్లో చేరిన సంగతి తెలిసిందే. కొద్ది రోజులకే కాంగ్రెస్ పార్టీ నుంచి తిరిగి వైసీపీలోకి రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. మంగళవారం నాడు ఆళ్ల రామకృష్ణారెడ్డి సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరిన తర్వాత తన సన్నిహితులతో కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని తిట్టమని కాంగ్రెస్ పార్టీ ఆదేశించిందని, అది తనకు నచ్చలేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి తనను రెండుసార్లు ఎమ్మెల్యే చేశారని అన్నారు. కాంగ్రెస్లో పద్ధతి పాడు ఏమీ లేదని అన్నారు. రాజకీయాల్లో రాజకీయం గురించి మాట్లాడాలి కాంగ్రెస్ పార్టీ, కానీ షర్మిల విధానం అలా లేదు, కేవలం వ్యక్తిగతంగానే ఉంటుంది. ఈ విషయంపై ఎన్నోసార్లు ఆమెతో పాటు పార్టీకి చెప్పి చూశాను, కానీ వినలేదు. జగన్పై వ్యక్తిగతంగా వెళ్లడం నాకు నచ్చలేదు, అందుకే ఆమెతో నడవడం ఇష్టం లేక సొంత గూటికి వస్తున్నా అని ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సన్నిహితులతో అన్నట్లు తెలిసింది. మంగళగిరిలో వైసీపీ అభ్యర్థిగా ఎవరిని బరిలో నిలబెట్టినా గెలిపిస్తా అన్నారు RK గారు. వైఎస్ఆర్సీపీ నాకు అన్ని రకాల అండగా ఉంది. రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఇచ్చిన పార్టీ. ఏది ఏమైనా మంగళగిరిలో వైసీపీ అభ్యర్థి బీసీ సామాజిక వర్గం నుంచే. వైసీపీ అంటే అభిమానం కాబట్టే తిరిగి వైసీపీలోకి వచ్చాను. రెండు నెలల పార్టీకి దూరంగా ఉండవలసి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏ విధంగా ఓసీసీ వర్గం చేతిలో ఓటమి చెందాడో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా లోకేష్ బీసీ అభ్యర్థి చేతిలో ఓటమి తథ్యం. పేదలకు మంచి జరగకూడదన్నదే విపక్షాల ప్రయత్నం. విపక్షాల ప్రయత్నం ఫలించకూడదని తిరిగి వైసీపీలో చేరాను. మంగళగిరిలో వైసీపీ అభ్యర్థిగా ఎవరిని బరిలో నిలబెట్టినా గెలిపిస్తా. రాజశేఖర్ రెడ్డి గారు బాటలో నడుస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరోసారి మంగళగిరిలో బీసీ అభ్యర్థి చేతిలో నారా లోకేష్ ఓటమి ఖాయం. మంగళగిరి వైసీపీ అభ్యర్థి ఎవరనేది అధిష్టానం చూసుకుంటుందన్నారు RK గారు.
ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కూడా రాష్ట్రంలో రాజన్న రాజ్యం తీసుకురావడమే తన ధ్యేయం అన్న షర్మిల ఎన్నికల్లో కనీసం పోటీ కూడా చేయకుండా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి కేడర్కు భారీ షాక్ ఇచ్చింది. ఆ వెంటనే ఏపీకి తన రాజకీయ మకాం మార్చింది. ఏ పార్టీ అయితే తన అన్నను కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిందో ఆ పార్టీ కాంగ్రెస్లో చేరింది షర్మిల. వైఎస్ అభిమానులు ఎవరూ దీన్ని జీర్ణించుకోలేకపోయారు. ఇక షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత హస్తం పార్టీలోకి కొన్ని రోజుల పాటు వలసలు కొనసాగాయి. వారిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి. వైసీపీకి, ముఖ్యమంత్రి జగన్కు, వైఎస్ఆర్కు వీర విధేయుడిగా ఉండే RK వ్యక్తిగత అసంతృప్తుల కారణంగా పార్టీని వీడి కాంగ్రెస్లో చేరారు. షర్మిలతో కలిసి నడవాలని నిర్ణయించుకున్నారు. అయితే ఏదో ఊహించుకుని కాంగ్రెస్లో చేరిన RK కు నెల రోజుల్లోనే ఆ పార్టీ తీరు, షర్మిల వ్యవహార శైలి, ఆమె స్వార్థపూరిత నిర్ణయాలు అర్థం కాసాగాయి. కాంగ్రెస్ ముసుగులో షర్మిల చంద్రబాబు నాయుడు, టీడీపీ ప్రయోజనాల కోసం పనిచేస్తుందని అర్థం చేసుకున్నారు. వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టారు RK గారు. అందుకే కాంగ్రెస్లో చేరిన నెల రోజుల వ్యవధిలోనే ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. నేడు అనగా మంగళవారం నాడు వైఎస్ జగన్ను కలిశారు. వైసీపీలోనే కొనసాగబోతున్నట్టు ప్రకటించారు. అయితే RK వైసీపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆయన అనుచరులకు కూడా నచ్చలేదు. ఇక తాజాగా షర్మిల వైఖరి, సీఎం జగన్పై ఆమె చేస్తున్న ఆరోపణలు చూసిన తర్వాత RK తన నిర్ణయంపై పశ్చాత్తాపం చెందారని సన్నిహితులు చెబుతున్నారు. సొంత అన్నను జగన్ రెడ్డి అంటూ అవమానించడం, చంద్రబాబును గారు అని గౌరవించడం వెనుక షర్మిల స్వార్థపూరిత ప్రయోజనాలను అర్థం చేసుకున్నారు RK. దాంతో తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. దాంతో తిరిగి తన అధినేత జగన్ వెంటే నడవాలని నిర్ణయించుకున్నారు. ఇదే విషయాన్ని సీఎం జగన్కు వివరించడం కోసం మంగళవారం నాడు ఆయనను ప్రత్యేకంగా కలిశారు. ఇక మీదట తాను వైసీపీలోనే కొనసాగుతానని వెల్లడించారు. ఇక నెలలోపే కీలక నాయకుడు ఇలా కాంగ్రెస్ను వీడటం షర్మిలకు భారీ షాక్ అనే చెప్పవచ్చు. కానీ వైసీపీ శ్రేణులు, RK అనుచరులు మాత్రం ఆయన నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి RK వైసీపీలో చేరడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.